So hello guys, welcome back to another brand new video. ఈ రోజు ఈ యొక్క వీడియోలో Samsung Galaxy F55 ఈ యొక్క 5G mobile గురించి అయితే మాట్లాడుకుందాం. దీని యొక్క ప్రైస్, తొక్కతోలు అన్నీ అయితే మనకు రివీల్ అయిపోయినాయి. ఇది వచ్చేసి మనకు 8 GB RAM, 12 GB RAM కాన్ఫిగరేషన్స్తో అయితే రాబోతుంది. మరి ఈ యొక్క మొబైల్ 25,000 ఉన్నప్పటికీ ఈ యొక్క మొబైల్ తీసుకోవచ్చా లేదా అనేది ఈ రోజు మన యొక్క మొబైల్ రివ్యూ గురించి అయితే మాట్లాడుకుందాం. బై the way, నా పేరు నాసర్, మీరు చూస్తున్నారు Telugu Tech Launch YouTube channel. And without any further ado, let's get started. ముందుగా ఈ యొక్క మొబైల్ హైప్ గురించి మాట్లాడుకున్నట్టయితే దీనికి బ్యాక్ సైడ్ ఏదైతే ఉందో ట్రిపుల్ కెమెరా సెటప్ తో లెదర్ ఫినిష్ తో వస్తుందని వీళ్ళైతే చెప్పారు. సో మొబైల్ ముందుగా ఫస్ట్ ఇంప్రెషన్ మాత్రం first impression is best impression అంటారు కదా. So mobile over view, over look మాత్రం చాలా ఫెంటాస్టిక్ అయితే కనిపించింది. టు బీ ఫ్రాంక్ గా నా యొక్క ఒపీనియన్ చెప్పాలనిపిస్తే, మరి మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఎనీహౌ, ఒక మొబైల్ హిట్ ఆఫ్ అట్ అనేది దాని యొక్క స్పెసిఫికేషన్స్ పైనే ఉంటుంది కానీ దాని యొక్క డిజైన్ పైన అయితే ఉండదు. ఎనీహౌ, సమ్వాట్ మనకు డిజైన్ పైన కూడా ఉంటుంది. కాకపోతే 90% ఆఫ్ మొబైల్ స్పెసిఫికేషన్స్ పైన యొక్క మొబైల్ హిట్ ఆఫ్ అట్ అనేది మనకు డిపెండ్ అయ్యి అయితే ఉంటుంది. మరి ముందుగా దీని యొక్క కాన్ఫిగరేషన్ విషయానికి వస్తే 8 GB 120 GB 26,999కి, 8 GB 256 GB 29,999కి, 12 GB 256 GB 32,999 రూపీస్కి అయితే తీసుకొచ్చారు. దీనిలో మనకు బ్లాక్ కలర్, ఆప్రికాట్ కలర్ అని తీసుకొచ్చారు. ఆప్రికాట్ కలర్ అనేది మనకు ఆరెంజ్ కలర్ లెదర్ ఫినిష్ తో అయితే వస్తుంది. సో కలర్స్ కూడా బాగా ఉన్నాయి. దీని యొక్క ప్రైసెస్ ఇంచుమించు మనకు 26-27 వేలు అయితే పెట్టారు. మరి ఇంత మొబైల్ కి ఇంత ప్రైస్ కి ఇది వర్తా కాదా అన్నది ఇవాల్టి వీడియో. సో డెఫినెట్ గా వీడియోని టిల్ ఎండ్ వరకు అయితే చూడండి. ముందుగా డిజైన్ మాత్రం ఈ యొక్క మొబైల్ చాలా అద్భుతంగా ఉంది, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. అండ్ నెక్స్ట్ దీంట్లో దీని యొక్క డిస్ప్లే విషయానికి వస్తే 6.7 ఇంచ్ వచ్చిన full HD plus super AMOLED display, 120 Hz refresh rate, 1000 nits peak brightness, always on display, అలాగే మీకు ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ స్కానర్తో అయితే ఉంటుంది. శాంసంగ్ డిస్ప్లేస్ లో ఎటువంటి ప్రాబ్లం అయితే ఏమీ ఉండదు, ఎక్సలెంట్ డిస్ప్లేస్ అయితే ఉంటాయి. ఎందుకంటే ఆల్మోస్ట్ ప్రతి ఒక్క మొబైల్ కి మనకు శాంసంగ్ డిస్ప్లేస్ అవి వేస్తూ అయితే ఉంటారు. సో అంత ఫెంటాస్టిక్ గా వీటి యొక్క అమోలెడ్ డిస్ప్లేస్ అయితే ఉంటాయి. అంతేకాక మీరు ఎండలో అయినా సరే ఈ యొక్క డిస్ప్లే స్క్రీన్ విజిబిలిటీ మీకు చాలా బ్రైట్ గా అయితే కనిపిస్తుంది. మీరు కాంటాక్ట్స్ చూసేటప్పుడు కావచ్చు, లేకపోతే సాంగ్స్ వినేటప్పుడు వాటి యొక్క లిస్ట్ చూసేటప్పుడు కావచ్చు, ఇలాంటి విషయాల్లో కూడా మొబైల్ వచ్చేసి చాలా చక్కగా ఉంటుంది. అలాగే మీకు ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ స్కానర్తో మొబైల్ అయితే వస్తుంది. మరి ఈ యొక్క మొబైల్ లైట్ వెయిట్ ఉంటుందా, థిక్ స్లిమ్ గా ఉంటుందా అంటే 7.8 mm mobile thickness, 180 grams mobile weight. ఇది మనకు సిలికాన్ లెదర్ తో అయితే వస్తుంది. మీకు ఫ్రేమ్ వచ్చేసి ప్లాస్టిక్ తో అయితే వస్తుంది. సో మరీ అంత లావుగా ఉండదు, మరీ అంత థిన్ గా కూడా ఉండదు. మీడియం రేంజ్ లో యొక్క మొబైల్ మీకు వెయిట్ ఉంటుంది, అలాగే ఈ యొక్క స్లిమ్నెస్ కూడా ఉంటుంది. నెక్స్ట్ దీని యొక్క కెమెరా విషయానికి వస్తే వన్ ఆఫ్ the highlight ఇది. దీంట్లో మీకు 50+8+2 అయితే ఇచ్చారు. ఫ్రంట్ సైడ్ 50 మెగాపిక్సెల్. ఇక్కడ అద్భుతమైన విషయం ఏమంటే ఫ్రంట్ సైడ్ కూడా 4K video recording capacity అయితే ఇచ్చారు. సో దీని ద్వారా మీరు ఫ్రంట్ సైడ్ సెల్ఫీ వీడియో దిగే వాళ్ళు కావచ్చు, లేకపోతే రీల్స్ చేసే వాళ్ళు కావచ్చు, ఇలాంటి వాళ్ళంతా ఫ్రంట్ సైడ్ కెమెరాతో కూడా మీరు 4K video recording అనేది రికార్డ్ చేయొచ్చు. ఇది ఒక విషయం అయితే బాగా గుర్తుంచుకోండి.
ఇంకా బ్యాక్ సైడ్ 50 మెగాపిక్సెల్ అయితే ఇచ్చారనమాట. ఇంకా రిమైనింగ్ రెండు తెలిసిందే కదా, 8+2 అల్ట్రా వైడ్ మ్యాక్రో కోసం అయితే యూజ్ చేస్తారు. ముఖ్యంగా మెయిన్ కెమెరాస్ కొంచెం అటు ఇటుగా యూట్యూబ్ ఛానల్స్ కోసం కూడా ఈ యొక్క మొబైల్ అయితే బాగా ఉంటుంది, స్టేబుల్ వీడియో కోసం. సో డెఫినెట్గా మొబైల్ అయితే తీసుకోవచ్చు. Optical image stabilization support, electronic image stabilization support కూడా ఉంటుంది. నెక్స్ట్ దీని యొక్క ప్రాసెసర్ విషయానికి వస్తే Snapdragon 7 Gen 1 4 nanometer technology పైన built and processor, Android 14 out of box, One UI 6.1తో Adreno 644 GP అయితే ఇచ్చారు. ముఖ్యంగా ఒక మిడ్ రేంజ్ లో ఈ యొక్క 30,000 సెగ్మెంట్ లో ఇది one of the best processor అనే చెప్పుకోవాలి. సో ఎందుకంటే జనరల్ గా మామూలు మనకు శాంసంగ్ ఎగ్జినోస్ అనే చెత్త ప్రాసెసర్ అయితే ఇస్తుంది. కాకపోతే దీంట్లో అలాంటి భయం అయితే లేదు. స్నాప్డ్రాగన్ లాంటి మంచి పవర్ఫుల్ ప్రాసెసర్ అయితే ఇచ్చారు. ఇది మనకు లిటిల్ బిట్ గా హీట్ అవుతుంది కానీ మరీ అంత ఎక్కువ హీట్ కూడా కాదు. ఎందుకంటే ఈవెన్ ₹1,00,000 పెట్టినా సరే మొబైల్ అది ఖచ్చితంగా హీట్ అవుతుంది. ఆ దృష్టికోణం నుంచి ఆలోచిస్తే ఇది కూడా హీట్ అవుతుంది. కాకపోతే మీరు ఊహించుకున్నంత అయితే ఏమి ఉండదు, జస్ట్ ఒక యావరేజ్ గా అనమాట. సో ఓవరాల్ గా మీరు గేమింగ్ కోసం ఆడాలనుకున్నా సరే ఈ యొక్క మొబైల్ వచ్చేసి మీకు చాలా హైలైట్ గా ఉంటుంది. మీరు ఎటువంటి డౌట్స్ అయితే పెట్టుకోవద్దండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ దీంట్లో మనకు బ్యాటరీ విషయానికి వస్తే 5000 milliampere battery, 45 watts charging support, type C charging port, 2.0 version, ఎటువంటి 3.5 జాక్ ఉండదు, dual stereo speaker support mobile అయితే వస్తుంది. సో ఓవరాల్ గా మొబైల్ బ్యాటరీ విషయంలో కూడా చాలా హైలైట్. మీరు ఒకవేళ ఇది మనకు 2K display ఎలాగో ఉండదులేండి, ఇది బ్యాటరీ మాత్రం ఖచ్చితంగా ఎక్సలెంట్ గా ఉంటుంది. దీనికి నాది మాత్రం హామీ అనమాట. ఎందుకంటే నేను కూడా శాంసంగ్ మొబైల్ యూజ్ చేస్తాను కాబట్టి శాంసంగ్ బ్యాటరీ యొక్క పనితనం గురించి నాకు బాగా తెలుసు. శాంసంగ్ మొబైల్స్ బ్యాటరీ మాత్రం మీకు ఎక్సలెంట్ గా అయితే వస్తాయి. ముఖ్యంగా ఈ యొక్క F55లో కూడా మీకు దీని యొక్క ఛార్జింగ్ బ్యాటరీ కెపాసిటీ అయితే చాలా హైలైట్ గా ఉంటుంది. ఇంకా 45 watts charging support, almost ఒక 2 అవర్స్ కంటే లోపల ఈ యొక్క మొబైల్ మీకు ఫుల్ ఛార్జ్ అయితే చేసి చూపిస్తుంది. 2 అవర్స్ కూడా కాదు, 1.5 అవర్లో మీకు కంప్లీట్గా ఫుల్ ఛార్జ్ అయితే చేసి చూపిస్తుంది. ఇది ఓవరాల్గా చూసుకుంటే మొబైల్ వచ్చేసి ఖచ్చితంగా అయితే తీసుకోవచ్చు. మరి ఇదే 26, 27 వేలకి వేరే మొబైల్స్ ఉన్నాయంటే వేరే మొబైల్స్ కూడా ఉన్నాయి దీనికంటే బెటర్ మొబైల్స్. కాకపోతే శాంసంగ్ అంటే బ్రాండ్ మొబైల్ కావాలనుకున్న వాళ్ళు ఈ యొక్క మొబైల్ తీసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇది ఓవరాల్గా చూసుకుంటే మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. Thank you.